Hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మా వినాయకుని నిమజ్జనం అండి. 9 రోజుల పాటు స్వామివారి పూజలు అయితే నిర్వహించాం. ఎంతో ఘనంగా చాలా మంచిగా అనిపించింది. ఈసారి నిమజ్జనానికి సిద్ధమవుతాడు స్వామివారు. మేము హనుమాన్ టెంపుల్ దగ్గర స్వామివారిని అయితే నిలబెట్టడం అయితే జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఇక్కడనే నిలబెడతాము. మరో విశేషం ఏంటంటే మేము ఆంజనేయ స్వామిని లాస్ట్ రోజు మరి ఫస్ట్ రోజు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాతనే మేము అయితే స్వామివారి వేడుకలు అయితే నిర్వహిస్తామండి. ఫస్ట్ అయితే మేము ఆంజనేయ స్వామిని అయితే చంద్రం పెట్టి కొన్ని పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించిన తర్వాత స్వామివారి నిమజ్జనం వేడుకలు అయితే చేసామండి. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మా ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ కార్యక్రమంలో చాలా అద్భుతంగా అయితే పాల్గొంటారండి. ఇక్కడ చూడొచ్చు పూజా సామాగ్రి. స్వామివారు అయితే పూజ అయితే నిర్వహించాడు స్వామివారికి. ఇక్కడ పూజా కార్యక్రమము అయిపోయిన తర్వాత మనమైతే స్వామివారి దగ్గరికి వెళ్ళి మనమైతే భజన అయితే స్టార్ట్ చేద్దామండి. స్వామివారి పెట్టినప్పటి నుంచి మేమైతే భజన అయితే చేస్తూనే ఉన్నాం. అసలు ఎవ్రీడే నైట్ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర కూర్చొని భజన చేశామండి. ప్రతిరోజు చేశాము. దాదాపుగా ఒక 10 రోజుల పాటు స్వామివారి వేడుకల్లో ఎంతో అద్భుతంగా అయితే మా వాళ్ళైతే పాల్గొన్నారండి. ఇప్పుడైతే మనకు ఇప్పుడు అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది. అన్నప్రసాద కార్యక్రమంలో మా ఊర్లో ఉన్న చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరైతే ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా అయితే సద్వినియోగం చేసుకుంటారండి. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో అద్భుతంగా అయితే ఈవినింగ్ టైంలో మనకైతే స్వామివారి నిమజ్జన వేడుకలు అయితే ఎంతోమంది జనాలు అయితే పాల్గొనడం అయితే జరుగుతుందండి. చాలా బాగుంటుంది అసలు చూడొచ్చు. మనకైతే ఇప్పుడైతే భోజన కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. భోజనం చేసిన తర్వాత మనకైతే వేలంపాట ఉంటుంది. వేలంపాట, లడ్డు వేలంపాట తర్వాత మనకైతే వేడుకలు అయితే జరుగుతున్నాయండి. లడ్డు వేలంపాట అయితే జరగడం అయితే జరిగిందండి. లడ్డు వేలంపాట అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమైతే స్వామివారికి పూజ చేసి స్వామివారి రథంలోకి అయితే ఎక్కిస్తున్నాము. ఇప్పుడైతే చూడొచ్చు మీరైతే మా వాళ్ళు అంతా పూజ చేసిన తర్వాత స్వామిని జై బోలో గణేష్ మహారాజ్కి అంటానని స్వామివారిని అయితే లేపడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మీరైతే.
ఇక్కడ నుండి మనకు పక్కనే ఉంటుంది రథము. ఆ రథంలోకి ఎక్కించి స్వామివారు అయితే నిమజ్జనానికి అయితే రెడీగా ఉంటాడండి. మా ఊరు మొత్తము ఊరేగించిన తర్వాత స్వామివారిని అయితే అద్భుతంగా అయితే నిమజ్జనం అయితే చేస్తామండి. చాలా బాగుంటుంది అసలు. చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మీ విలేజ్లో ఎలా ఉంటుంది ఏంది అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడొచ్చు, మనకైతే స్వామివారు అయితే రథంలోకి అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి అయితే మేమైతే కొత్తగా డిఫరెంట్గా ఆలోచన చేసి మేమైతే రెడీ చేస్తామండి. పోయినసారి మేము రథం పెట్టాము, గుర్రాల పల్లకి. ఈసారి స్వామివారికి టోషన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టోషను, జిప్సీ రెండు చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఎవ్వరు పెట్టలేరు ఇంతవరకు మా ఊర్లో. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈసారి మేము స్వామివారు అయితే ఇలా ఉన్నారు చూడండి. ఇప్పుడైతే ఇక్కడ నుండి మనకైతే వేడుకలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఇలా ఉన్నారు ఇప్పుడు స్వామివారు. మనకు జిప్సీ, టోషన్ ఇలా అనిపిస్తుంది మనకైతే. మీకు ఎలా ఉంది ఏందనేది మాకైతే చెప్పండి కామెంట్లో. ఇక్కడ నుండి మాకు భజన పాటలతోటి స్టార్ట్ అయ్యి లాస్ట్ వరకు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఊరు మొత్తము కలిసిమెలిసి ఎంతో అద్భుతంగా అయితే చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కరు అయితే ఈ వేడుకల్లో అయితే పాల్గొంటారండి. మంచిగా దేవుని పాటలు వేసుకొని మేమైతే ఈ కార్యక్రమం అయితే నిర్వహిస్తామండి. లాస్ట్ వరకు అయితే ఇక తెలిసిందే కదండి అందరికీ, డీజే పాటలతోటి మనమైతే స్వామివారిని అయితే నిమజ్జనం అయితే చేస్తాం లాస్ట్ వరకు అయితే. ఫస్ట్ అయితే మేము భజన పాటలతోటి స్టార్ట్ చేసి లాస్ట్కి అయితే మేము డీజే పాటలతో అయితే ఎండ్ చేసామండి. ఈ కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా అయితే సక్సెస్ అయితే అయిందండి ఈ సంవత్సరము. చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం అయితే చాలామంది జనాలు అయితే రావడం అయితే జరిగింది. లాస్ట్ వరకు ఇంతమంది ఉంటారంట నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. చాలా మంచిగా అనిపించింది. చూడొచ్చు, ఇక్కడ స్వామివారు ఎంతో అద్భుతం అంటే అనుకోవచ్చు. లాస్ట్కి అయితే ఇలా ఉందండి చూడొచ్చు. మా కమిటీ వాళ్ళే కాకుండా మా ఊరి పెద్దవాళ్ళు అందరు కలిసి మా గణేష్ నిమజ్జనంలో చాలా అద్భుతంగా అయితే పాల్గొన్నారండి. చాలా సంతోషం అంటాను అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరగాలంటే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అసలు. చూడొచ్చు, నేను కూడా ఎంతో అద్భుతంగా అయితే డ్యాన్స్ చేయడం అయితే జరిగింది. <laughs> చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ చూడొచ్చు, మనకైతే చాలామంది జనాలు అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, మీకైతే ఈ విజువల్స్లో చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా మంచిగా అనిపించింది. ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంది అనేది తప్పక కామెంట్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూడండి. Thank you, thank you so much.